హాయ్ అండి, ఈరోజు మీకోసం ఒక కథ. మరి కథలోకి వెళ్తే, ఏరా వైకుంఠం, పిల్లలందరి కబురు పంపావా? ఎక్కడెక్కడో ఉన్నారు. నువ్వు ఇప్పుడు వాళ్ళకి నీ మాట చేరవేయకపోతే వాళ్ళెప్పటికి బయలుదేరుతారు గదమాయిస్తున్నట్టు అన్నాడు సోమశేఖరం. అబ్బా శేఖరం, పంపుతాన్లేరా, ఊళ్ళో ఉత్సవానికి ఇంకా చాలా సమయం ఉందిగా. ఇప్పటి నుండి వాళ్ళకి చెప్పి గాబరా చేయటం తప్ప ఇంకేం చేస్తాం చెప్పు. ఆ కబురు నేను చేరవేస్తాన్లే, నువ్వు కంగారు పడకు. ఏమన్నయ్యా ఇదేనా రావటం? గుడి నుండి ఇంటికి వస్తూనే పలకరించింది జానకమ్మ సోమశేఖరాన్ని. బాగున్నాను చెల్లమ్మ. చూసావారా వచ్చి ఇంతసేపైనా ఎలా ఉన్నావురా అని పాపానికైనా ఒక మాట అన్నావట్రా. మా చెల్లిని చూసి నేర్చుకో. ఆయన మాటలు వింటూ నవ్వుకుంటూ వాళ్ళకి ప్రసాదం ఇస్తూ ఇప్పుడే వస్తానన్నయ్యా అని లోపలికి వెళ్తుంది జానకమ్మ. వైకుంఠపతి స్వస్థలం రామభద్రాపురం. ఆయన తాతల కాలం నుండి వారి జీవనం అక్కడే. వారసత్వంగా వస్తున్న ఆయన పొలాలు పాడిని చూసుకుంటూ అక్కడే ఉండేవారు. తనకు ఆ ఊరికి ఎంతో చక్కటి సంబంధం ఉంది. తనకు ఇరవై సంవత్సరాల వయసులో పోలీసు ఉద్యోగం రావటంతో అక్కడి నుండి సిటీకి వెళ్ళవలసి వచ్చింది. ఇప్పుడు ఆయన పదవి విరమణ అయ్యాక తన పొలాలు చూసుకుంటూనే అందరి ఆమోదంతో ఆ ఊరు సర్పంచ్గా చేస్తున్నారు. వైకుంఠపతి సోమశేఖరం చిన్ననాటి నుండి ఆప్తమిత్రులు. ఇద్దరికి వయసులో తేడా చాలా ఉన్నా వాళ్ళ స్నేహానికి వయసు అడ్డు రాలేదు. ఇద్దరిలో ఎవరు ఏ పని చేసినా మరొకరికి తెలియవలసిందే. జానకమ్మ వైకుంఠపతి భార్య, శేఖరం వాళ్ళ బాబాయ్ కూతురు. తనకి తోబుట్టువు లేకపోయినా జానకమ్మని తన సొంత చెల్లెలుగానే చూసుకునేవాడు. ఇంతలో జానకమ్మ టీ చేసుకుని తీసుకువచ్చింది. వాళ్ళకి టీ అందిస్తూ, వదినని తీసుకుని రావచ్చుగా అన్నయ్యా, నాకేం ఊసిపోలేదు, వదిన ఉంటే నాకు కాస్త కాలక్షేపంగా ఉంటుంది. అయినా మీరు ఇక్కడికి వచ్చేయొచ్చుగా అన్నయ్యా, ఇంకా అక్కడెందుకు? ఇంకా ఎన్నాళ్ళు తల్లి, మరో మూడు నెలలేగా, తర్వాత అంతా ఇక్కడేగా. అయినా పేరుకు మాత్రమే అక్కడ ఉంటున్నాం, కానీ రోజు వీడిని నిన్ను చూడకపోతే నాకు రోజు గడిచినట్టు ఉండదుగా జానకి. ఇక పోతే సరస్వతి, శేఖరం భార్య, ఎప్పుడెప్పుడు ఇక్కడికి వచ్చేద్దామా అని చూస్తుంది. ఆ రిటైర్మెంట్ ఏదో అయిపోతే చక్కగా వీటితో పాటు హాయిగా కాలక్షేపం చేయటమేగా, ఇంకేం పని. అలా తన చెల్లెలతో మాట్లాడుతున్న శేఖరం మాటలకి అడ్డుపడుతూ, ఏరా నీకు స్కూల్కి టైం అవుతున్నట్టు లేదు అంటాడు వైకుంఠం అతనికి సమయాన్ని గుర్తు చేస్తూ. గంభీరంగా అతను అలా చెప్పేసరికి, వెళ్తానులేరా, నీకోసం ఏం రాలేదు, నేను మా చెల్లెల చేతి టీ తాగుదామని వచ్చాను. ఇంక వెళ్ళొస్తా చెల్లమ్మ, రేపు సరస్వతిని పంపుతానులే, వస్తాన్రా అంటూ వైకుంఠంకి చెప్పి బయలుదేరుతాడు శేఖరం. ఆయన వెళ్ళాక, మీకు సమయం అవుతుంది కదండి, మీరు వెళ్ళి తయారైతే పలహారం పెడతాను అని చెప్తుంది జానకి ఆయన వైపు చూడకుండానే. వైకుంఠం హా అని తన గదికి వెళ్ళి తయారయ్యి కిందకి వచ్చేసరికి అంత సిద్ధంగా ఉంది.
వైకుంఠం పలహారం తినేసి వస్తానని చెప్పి బయటికి వెళ్తుంటే జానకి ఏం మాట్లాడకుండా ఉండడంతో ఆయన వెనక్కి తిరిగి, ఏమైంది జానకి, ఏమైనా మాట్లాడాలా అని అడుగుతాడు అదే గంభీరమైన స్వరంతో. జానకమ్మ తల నిలువుగా ఊపి కాసేపు కూర్చొని మాట్లాడుకుందాం అన్నట్టు సోఫాను చూపించగా ఆయన టైం చూసుకుని త్వరగా చెప్పు, మళ్ళీ ఊరు పెద్దలు వచ్చేస్తారు అని కూర్చుంటారు. ఆవిడ నెమ్మదిగా పిల్లలు వస్తున్నారట అని అడుగుతుంది. ఆ మాటకి హా నీకు తెలుసుగా, మళ్ళీ అడుగుతావేంటి మరి అని ఆవిడ మాట అక్కడే ఆగిపోతుంది. జానకి, నువ్వేం చెప్పాలనుకున్నావో అది చెప్పు, జరిగే పని అయితే తప్పకుండా ఆలోచిద్దాం, ఏమంటావ్? ఆవిడ అతని పక్కనే కొంచెం దూరంలో కూర్చొని మన మనవడి పెళ్ళి ఇక్కడే చేస్తే బాగుంటుంది కదండి అంటుంది మెరిసే కళ్ళతో. ఆ మాటకి ఆవిడ కళ్ళలోకి చూస్తూ, జానకి, మొదట వాళ్ళు మన పిల్లలు కాదు, రెండు ఇవాల్టి రోజుల్లో పిల్లలు వాళ్ళ పెళ్లి కోసం చాలా కళ్ళు కంటున్నారు. అయినా వాళ్ళు పెద్ద పెద్ద చదువులు చదివిన పిల్లలాయే, మనం చూపించిన వాళ్ళని మనం చెప్పినట్టుగా ఉంటారా చెప్పు. ఆయన మాటలకి మన వాన్నడిగితే కాదు అంటాడా ఏంటి మొహం చిన్నబుచ్చుకుని అంటుంది. సరే నీ మాట కానీ ఉత్సవాలకి వస్తారుగా వాళ్ళని అడుగు, కానీ వాళ్ళు కాదంటే నువ్వు బాధపడను అని నిన్ను నువ్వు సిద్ధం చేసుకున్నాక అప్పుడు అడుగు, సరేనా, ఇక నేను వెళ్ళొస్తాను అని బయటకు బయలుదేరతాడు. జానకమ్మ నవ్వుతూ గుమ్మం వరకు వెళ్ళి భర్తని సాగనంపుతుంది. ఆయన వెళ్ళాక వచ్చే పిల్లల కోసం పిండి వంటలు చేయటం ప్రారంభిస్తుంది. అక్కడికి పదిహేను రోజుల తర్వాత వైకుంఠం పిల్లలు అందరూ విదేశాల నుండి వస్తారు. వైకుంఠం జానకమ్మ దంపతులకు ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు మగపిల్లలు. అందరికీ పెళ్ళిళ్ళయ్యి అందరూ చెరో చోట స్థిరపడ్డారు. వైకుంఠం మనవళ్ళు మనవరాలు చదువుకుంటున్నారు. వాళ్ళ పెద్దబ్బాయి కొడుకు అర్జున్ అందరికన్నా పెద్దవాడు. వాడి పెళ్లిని రామభద్రాపురంలోనే వాళ్ళ సమక్షంలోనే జరగాలి అని జానకమ్మ ఆశ. బయటకు చెప్పకపోయినా వైకుంఠం ఆలోచన కూడా అదే. జానకమ్మ చెప్పింది, ఆయన చెప్పలేదు అంతే. వైకుంఠం ఇల్లు కూతుళ్ళు అల్లుళ్ళు కొడుకులు కోడళ్లతో కలకల్లాడిపోతుంది. ఇంట్లో మనవళ్ళు మనవరాళ్ళు అల్లరితో ఇంటికి వారం రోజుల ముందే పండక్కల వచ్చేసింది అని చెప్పాలి. విదేశాల నుండి పిల్లలు వచ్చారని తెలిసాక ఊర్లో ఉన్న పెద్దవాళ్ళందరూ రోజుకు పది మంది వరకు పలకరించడానికి వస్తూ ఉన్నారు. అందరూ వచ్చారు కానీ అసలైన వాడు జానకమ్మ ముద్దుల మనవడు అర్జున్ మాత్రం రాలేదు. జానకమ్మ దిగులు చూసి సూర్య, జానకమ్మ పెద్ద కొడుకు, ఆవిడ దగ్గరకు వచ్చి, ఏమైందమ్మా, మేమంతా వచ్చినాం, నీ మొహంలో సంతోషమే లేదు, ఏమైంది అంటాడు. ఆవిడ పక్కనే కూర్చొని ఆమె ఒడిలో తలను ఆంచి, అందరూ వచ్చారా, సూర్య అర్జున్ కూడా వచ్చి ఉంటే ఎంత బాగుండేది, వాడు వస్తే ఇంటికి అసలైన సంబరం వస్తుంది అంటుంది బెంగగా.
మిగతా వాళ్ళందరూ వచ్చి, అంటే ఏంటి నానమ్మ, అమ్మమ్మ మేము వచ్చినా నీకు హ్యాపీగా లేదా అంటారు అందరూ ఒకసారి. వాళ్ళందరినీ చూస్తూ, అయ్యో అలా అంటం లేదురా, వాడు కూడా వస్తే అందరూ వచ్చారని మాకింకా ఆనందంగా ఉంటుంది అని అలా అన్నాను. సరే వాడి సంగతి వదిలేయండి, మీరందరూ ఉన్నారుగా చాలులేండి, వాడికి కుదరలేదు కాబోలు అందుకే రాలేదు, వీలైతే వచ్చేవాడేగా, మీకేం కావాలో చెప్పండి అన్ని చేసి పెడతాను అని ఆవిడ అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతుంది. అప్పుడే బయట నుంచి వచ్చిన వైకుంఠం ఇంకా సూర్యం అర్జున్ రాలేదు అని ఆవిడ పడుతున్న బాధని గమనించారు. సూర్యం వెంటనే అర్జున్కి కాల్ కలిపాడు. అర్జున్ చదువు, అందం, ఉద్యోగం అన్నిట్లో సరైన వాడు, ఎవరికైనా చూడగానే నచ్చేస్తాడు. అర్జున్ అచ్చం వైకుంఠం నాన్నగారిలా ఉంటాడు. అర్జున్ని చూస్తే వైకుంఠంకి ఎప్పుడూ అలానే ఉంటాడు అని అనిపిస్తుంది. అందుకే వాడు పుట్టినప్పుడే వాళ్ళ నాన్న పేరు పెట్టేశారు వైకుంఠం. అర్జున్ టెక్సస్లో పెద్ద కంపెనీలో జాబ్ చేస్తున్నాడు. సూర్యం ఈ మాట చెప్పగానే నాకు వీలు కాదు నాన్న, ఈసారికి మీరు వెళ్ళి వచ్చేయండి అని చెప్పటంతో సూర్యం భార్య కూతురు జాహ్నవితో ఇక్కడికి వస్తారు. కానీ సూర్యంకి తెలుసు అర్జున్కి పల్లెటూర్లంటే ఇష్టమున్నా కూడా అన్నిటికీ రావటం కుదరదు అని. అందుకే తను అలా చెప్పాడు. అయినా తన తల్లి పడుతున్న బాధని చూసి సూర్యం మళ్ళీ అర్జున్కి కాల్ చేస్తాడు. కానీ అర్జున్ నుండి మళ్ళీ అదే మాట, నాకు వీలు పడదని. ఇంకా చేసేదేమీ లేక మిన్నకుండిపోతాడు సూర్యం. అనుకున్నట్టుగానే ఉత్సవాలు ప్రారంభమైపోయాయి. ఉత్సవాలు మొత్తం తొమ్మిది రోజులు జరుగుతాయక్కడ. ఊరి అమ్మవారిని ఇంకా శ్రీ సీత సమేత కళ్యాణమయ్యాని ఉత్సవాల్లో భాగం చేస్తారక్కడ. చాలా బాగా జరుగుతుంది. వైకుంఠం సర్పంచ్ కావటంతో అంతా ఆయన చేతుల మీదనే జరుగుతుంది. ఈ సంవత్సరం పిల్లలందరూ రావటంతో ఊరి వాళ్ళు కూడా చాలా ఆనందంగా ఉన్నారు. సాయంకాలం ఉత్సవమూర్తులను ఊరేగిస్తున్నారు. అందరు దేవుళ్ళను చూడ్డానికి వీధుల్లోకి వస్తారు. జానకమ్మ వాళ్ళ కుటుంబం అంతా ఊరేగింపులో పాల్గొన్నారు. అంతా అయ్యేసరికి రాత్రి తొమ్మిదయింది. అందరూ అలసటగా ఇంటికి వచ్చేసరికి ఇంట్లో ఉన్న మనిషిని చూసి ఆశ్చర్యపోయారు. ఇంట్లో తూగుటుయ్యాల మీద టీవీగా కూర్చొని ఉన్నాడు అర్జున్. అందరూ ఒక్కసారిగా అర్జున్ అంటూ తన్ని చుట్టేస్తారు. వైకుంఠం జానకమ్మకి ఆనందంతో మాటలు రాలేదు. అర్జున్ సరాసరి తాతగారి దగ్గరికి వచ్చి ఆయన కాళ్ళకు నమస్కారం పెట్టి, ఎలా ఉన్నారు తాతయ్య అంటూ అడుగుతాడు. వైకుంఠం ఆనందంగా అర్జున్ పైకి లేపి తన గుండెలకు హత్తుకుంటారు.
అంతే, జానకమ్మ మూతి తిప్పుకుంటూ వెళ్ళిపోతుంది. అర్జున్ వెనకాలే వెళ్ళి, ఓయ్ అమ్మడు, నీకోసం వస్తే నువ్వెక్కడికి వెళ్తున్నావు అంటాడు అల్లరిగా. బడవా నన్నే అమ్మడంటావరా అని అర్జున్ చెవి మెలిపెడుతూ, ఇప్పుడు చెప్పరా బడుద్దాయంటుంది. అబ్బా నాన్నమ్మ వదలవే, నొప్పిగా ఉంది. మరి ఇప్పటి వరకు ఏదో అన్నావు. సరే నానమ్మ తర్వాత మాట్లాడదాం, కానీ నాకు బాగా ఆకలిగా ఉంది, భోజనం పెట్టవు అని అడిగేసరికి, అయ్యో నా మతిమరుపు, దా నాన్న అని వాణ్ణి తీసుకుని వెళ్తూ అందరినీ పిలిచి భోజనాలు పెడుతుంది. వైకుంఠం గంభీరంగా అక్కడ జరుగుతున్నదంతా చూస్తూ ఉంటాడు. పిల్లలందరూ అర్జున్ చుట్టూ చేరి మాట్లాడుతూ ఉండగా అప్పుడే వస్తాడు శేఖరం. ఏరా అర్జునా, ఇదేనా రావటమని. ఆయన పిలుపుతో అర్జున్ ఆయన వైపు చూస్తాడు. చూస్తూనే ఆయన దగ్గరికి వెళ్ళి, ఎలా ఉన్నారు తాతయ్య అని అడుగుతాడు. కాళ్ళకి నమస్కారం చేయబోతుంటే ఆయన మధ్యలో ఆపేసి, నువ్వు మా మామయ్యవిరా అంటూ హత్తుకుంటాడు. జానకమ్మ వస్తూ, ఏంటన్నయ్యా పండగ మొదలైన తర్వాతన వచ్చేది అంటుంది. ఆయన వెనక చూసి, వదిన వాళ్ళని తీసుకొని రాలేదా అన్నయ్య అంటుంది. వైదేహి శేఖరం మనవరాలు వస్తానంది, ఈరోజు ఉదయం వచ్చింది, ఇదిగో ఇక్కడికి ఇలా అంటూ ఉండగానే వైదేహి చూడచక్కని రూపం, ఆమె సొంతం తెలుగుతనం ఉట్టిపడేలా ఉంటుంది. ఇంత హైటెక్ కాలంలో కూడా పద్ధతులు వదలని అమ్మాయి. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ కాలం అబ్బాయిలకి పాత చింతకాయ పచ్చళ్ళ కనిపించిన సేజ్వాన్ సాస్కి ఉన్నంత ఘాటు పులుపు ఉన్న అమ్మాయి. వస్తూనే వైకుంఠం దగ్గరికి వెళ్ళి, ఏంటి వైకుంఠం ఇది ఇలా అయిపోయావు, నేను లేకపోయేసరికి జానకి నీకు భోజనం సరిగా పెట్టడం మానేసిందా? ఏం జానకి నీకెన్నిసార్లు చెప్పాను మా వైకుంఠాన్ని సరిగా చూసుకొని అంటుంది మందలింపుగా. వైకుంఠం వైదేహిని అపురూపంగా చూస్తూ ఉంటాడు. తను అన్ని మాటలు అంటున్నా ఏమనకుండా. వైకుంఠం పిల్లలు మనవళ్ళు మనవరాళ్ళందరూ తన నోరెళ్ళబెట్టి చూస్తున్నారు. ఆఖరికి అర్జున్తో సహా. ఎప్పుడు కోపంగా కనిపిస్తున్న మొహాన చిరునవ్వు కూడా ఉండని వాళ్ళ తాతయ్యని అలా చూస్తుంటే అందరికీ చిన్నపాటి ఆశ్చర్యం కలిగింది. ఆయన్ని సరదాగా ఏమైనా అన్నా కూడా తిరిగి ఏమంటారో అనే భయం వాళ్ళది. దానికి కారణం ఎప్పుడు గంభీరంగా ఉండే ఆయన స్వభావం. ఏయ్ వైదేహి, ఆపుతావా? నీకు బాగా అల్లరెక్కువైంది. పెద్దవాళ్ళని అలాగే పేరు పెట్టి పిలుస్తారా? తప్పు కదూ అంటుంది జానకమ్మ. అంతే, ఆ మాటకి వైదేహి వాళ్ళని ఆట పట్టిస్తూ, మీరందరూ నా పిల్లలోయ్, నేను కాకపోతే ఇంకెవరు మిమ్మల్ని అలా పిలుస్తారు అంటుంది నడుంపై చేతులు వేసుకుని. అందరూ తన మాటలకు నవ్వేస్తూ ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. అలా వెళ్తున్న వైదేహి మీద పడుతుంది అర్జున్ చూపు.
అర్జున్ వైదేహిని చూస్తూ ఉంటాడు. ఎప్పుడో చిన్నప్పుడు చూసినట్టు గుర్తు. బుట్టా గౌన్తో ఇల్లంతా తిరుగుతూ ఉండేది. అర్జున్కి తనకి రెండేళ్ళు వయసు తేడా. చిన్నప్పుడు తనకు అర్జున్ అని పలకడం రాక అర్జున్ అని పిలిచేది. చిన్ననాడు తనతో కలిసి ఆడుకున్న తనేనా ఇప్పుడు ఇంతలా మారింది అనిపించేలా ఉంది వైదేహి అర్జున్ కళ్ళకి. తననే చూస్తున్న అర్జున్ని చూస్తూ చిన్నగా నవ్వుకుంటుంది. అర్జున్ తడబడుతూ అక్కడి నుండి నవ్వుతూ వెళ్ళిపోతాడు. నిద్రపోదామని ఎంతగా ప్రయత్నం చేసినా అల్లరిగా నవ్వుతున్న వైదేహిని తన కల్లో కనిపిస్తూ ఉంది అర్జున్కి. అటు ఇటు మంచం మీద దొర్లుతూ ఉంటాడు. తనకి భావం చాలా కొత్తగా ఇంకా ఏదో అందమైన ఊహల్లో ఉన్నట్టు అనిపిస్తుంది. అలాగే వైదేహి కోసం ఆలోచిస్తూ ఎప్పటికీ నిద్రపోతాడు. అర్జున్ ఉదయం లేచేసరికి వైదేహి ఇంటి ముందు ముగ్గు పెడుతూ కనిపిస్తుంది. నీలం రంగు పంజాబీ డ్రెస్ వేసుకొని తన దుప్పటాన్ని పక్కకి జరిపి కట్టుకొని అప్పుడే ఉదయిస్తున్న సూర్యుని పూజకి సిద్ధమైన ముద్దబంతి పువ్వులాగా ఉంది వైదేహి. ముగ్గు వేసే తన్నే చూస్తూ అర్జున్ మొహం మీద చిటిక వేసి గుడ్ మార్నింగ్ బావా అంటుంది నవ్వుతూ. అంతే, అర్జున్ గుండెసరి లయ తప్పుతుంది. తన ముందు నుండి వెళ్తున్న వైదేహిని వెనక నుండి చూస్తూ తన నడకకు అనుగుణంగా హోయలు పోతూ ఊగుతున్న తన జడని చూసి అలాగే ఉండిపోతాడు. కాసేపటికి తేరుకొని బాబోయ్ ఈ పిల్ల ఏదో చేస్తుంది అని ఫ్రెష్ అవ్వడానికి వెళ్తాడు. అర్జున్కి వైదేహితో పరిచయం పరిచయంతో పాటుగా చనువు రెండు పెరుగుతూ వస్తుంది. ఎక్కడికి వెళ్ళినా ఇద్దరు కలిసి వెళ్ళి ఆ పని చేసుకుని వస్తారు. అర్జున్కి వైదేహి అంటే ఇష్టమనే దానికన్నా ఇంకేదో ఉందని అనిపించేది. తనతో ఎక్కువ సమయం గడపాలని చూస్తున్నాడు. వైదేహి పరిచయంతో పండగని మరింత ఆనందంగా జరుపుకుంటున్నారు. అందరూ వాళ్ళని చూసి చూడముచ్చటైన జంట అంటూ ఉంటే అర్జున్కి చాలా ఆనందంగా ఉన్నాం. బయటకు కనిపించేలా ఉండేవాడు కాదు. కానీ వైదేహికి మాత్రం అది రుచించేది కాదు. అలా ఒకరోజు అర్జున్ ఫ్రెష్ అయి వచ్చేసరికి ఇంట్లో అందరూ టిఫిన్లు చేస్తూ ఉంటారు. అందరు నవ్వుతూ తింటూ ఉంటే అందరిలో వైదేహిని వెతుకుతూ ఉంటాడు అర్జున్. తను కనిపించకపోయేసరికి తన కోసం చూస్తూ పెరట్లోకి వెళ్తాడు. అక్కడ ఒక చోట వైదేహి కూర్చొని ఏదో దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. అర్జున్ తన వెనుకగా వెళ్ళి బూమ్ అంటాడు భయపెడుతున్నట్లుగా. వైదేహి అంత పట్టించుకోనట్టు అర్జున్ చూసి మళ్ళీ తన ఆలోచనలో పడిపోతుంది. ఓయ్, ఏంటి అంతలా ఆలోచిస్తున్నావు? మాకు చెప్పు ఏంటో అంతలా చించే విషయం. కావాలంటే నువ్వు నేను కలిసి చించుదాం అంటాడు వెటకారంగా. బావా అంటుంది అర్జున్ని కోపంగా చూస్తూ వైదేహి. సరే సరే, అసలు ఏమైంది వైదేహి, ఏంటి విషయం అంటాడు సూటిగా. నీకు విషయం చెప్పాలి వైదేహి. ఏంటిది అర్జున్? తాతయ్య వాళ్ళు మన ఇద్దరికి పెళ్లి చేద్దాం అనుకున్నారు తెలుసా అంటుంది దిగులుగా.
అర్జున్కి ఆ విషయం వినగానే ఎక్కడో చిన్నపాటి ఆనందం, వైదేహి ఇంకా తనకి మాత్రమే సొంతమనే ఫీలింగ్ అర్జున్ కలిగింది. కానీ ఆ సంతోషం వైదేహి కళ్ళలో కానీ కానీ ఆ సంతోషం వైదేహి కళ్ళల్లో కానీ మొహంలో కానీ కనపడకపోవటంతో తన్ని చూస్తూ తను ఏం చెప్తుందో అని వింటున్నాడు. నువ్వంటే నాకిష్టమే అర్జున్, కాదు అనను. కానీ ఆ ఇష్టం ప్రేమ వరకు వెళ్ళి పెళ్లి చేసుకునేంత ఉందా అని నాకు అనిపిస్తుంది. మనం గడిపిన ఈ పది రోజుల్లో జీవితంలో ఇంత ముఖ్యమైన విషయం కోసం నిర్ణయం తీసుకోవటం ఎంతవరకు సబబు అని ఆలోచిస్తున్నాం. నువ్వేమంటావు అర్జున్ అని అడిగిన వైదేహి ప్రశ్నకి అర్జున్ మౌనమే సమాధానమైంది. ఇంతలో తనని వైకుంఠం పిలవటంతో వైదేహి వెళ్ళిపోతుంది. అర్జున్ అక్కడే కూర్చొని ఆలోచనలో మునిగిపోతాడు. వైదేహి వైకుంఠం గది వరకు వెళ్ళి తలుపు తడుతూ తాతయ్య లోపలికి రానా అని అడుగుతుంది. వైకుంఠం నవ్వుతూ రా అని సైగ చేస్తాడు. వైదేహి నేరుగా వెళ్ళి వైకుంఠం పక్కన పడుకొని ఆయన ఒడిలో తల పెట్టుకుని పడుకుంటుంది. వైదేహి ఏదో ఆలోచనలో ఉందని అనుకున్న వైకుంఠం, నా బంగారం దేనికోసం ఆలోచిస్తుంది అంటాడు తల నిమురుతూ. అర్జున్ కోసం తాతయ్య అంటుంది ఆయన్ని చూస్తూ. అర్జున్తో ఏమన్నా ఇబ్బంది ఉందా? నిన్ను అల్లరి పెడుతున్నాడా వాడు అంటాడు నిదానంగా. కాదు తాతయ్య, తాతయ్య ఏమో నాకు అర్జున్కి పెళ్లి చేయాలనుకుంటున్నాడు. నా అభిప్రాయం అడిగారు. నేనేం చెప్పాలో నాకు తెలియడం లేదు. నీకు అర్జున్ అంటే ఇష్టం లేదా? ఇష్టమైతే ఉంది తాతయ్య, కానీ పెళ్ళికి కావాల్సింది ఇష్టం మాత్రమే కాదు కదా, అంతకు మించిన ప్రేమ. అది నాకు అర్జున్ మీద ఉందంటావా? ప్రేమ లేకుండానే వాడితో అంత చనువుగా తిరుగుతున్నావా? చనువుగా అంటే అది ప్రేమ అంటారా తాతయ్య? స్నేహం అనుకోవచ్చుగా. అయినా ఈ ఇష్టం ప్రేమ నీకేం తెలుసని చెప్తున్నావు? నువ్వెవరినైనా ప్రేమిస్తేగా నీకు తెలిసేది. వైదేహి మాటలకి ఆయన నవ్వుతూ, సరే ఒక కథ చెప్తాను విను, అప్పుడు చెప్పు ఒక బంధంలో స్నేహం ఎలా ఉంటుంది, ఇష్టం ఎలా ఉంటుంది, ప్రేమ ఎలా ఉంటుందనేది. ఒక ఎనిమిది సంవత్సరాల అబ్బాయి తన ప్రపంచం ఇలా ఉంటుందని తెలుసుకుంటున్న సమయంలో బాల్య వివాహం అనే వల్లో చిక్కుంటాడు. తనకి ఏం చేయాలో తను ఏం చేస్తున్నాడో ఏమీ తెలియదు. తన తల్లి తండ్రి చెప్పిన విధంగా చేస్తూ పోతున్నాడు. ఒక ఏడాది వయసున్న పాపని తన పక్కన కూర్చోబెట్టి ఒక పసుపు తాడు చేతికిచ్చి పాపకు కట్టమని చెబితే ఆ అబ్బాయి దాన్ని అమ్మాయి మెల్లో కట్టేస్తాడు. అప్పటికి ఆ పసుపు తాడే తాళి అని తెలియని పసి వయసు వాళ్ళిద్దరిది. అదే అబ్బాయి కాస్త ఊహ వచ్చాక పట్టులంగా జాకెట్ వేసుకుని వాళ్ళ ఇంట్లో అత్తమామ అంటూ ముద్దు ముద్దుగా మాట్లాడుతూ తిరిగేది ఒక అమ్మాయి. ఆ వయసులో తనతో ఆడుకోవటం ఒక సరదా. తను ఎప్పుడు ఆడుకోవటానికి వస్తుందా అని ఎదురుచూపు. ఆ వయసులో వాళ్ళది స్నేహం. అది వాళ్ళ ఇద్దరిలో చాలా పదిలంగా ఉన్న జ్ఞాపకాలు.
ఆ పాపే పెద్దదయ్యింది. పట్టుపావడ కాస్త పరికిణిగా మారింది. బోసినవ్వుల అబ్బాయి కాస్త కుర్రాడుగా మారాడు. అప్పుడే వస్తున్న మీసాలు, గడ్డాలు వాడికి తన వయసు గుర్తు చేస్తుంటే తమ వయసు పిల్లలు అమ్మాయిల వెనక పడ్డం చూశాడు. ఈ వయసులో ఇలానే చేయాలి అనుకున్న సమయంలో ఒక అమ్మాయిని చూశాడు. తను మరెవరో కాదు, తను తన చిన్ననాటి స్నేహితురాలే. ఎంత మార్పు! రోజు చూసే తనేనా? ఆమె కాదు, ఇంతలో ఎంత మార్పు చోటు చేసుకుంది. పట్టు పరికిణిలో బంగారు వర్ణం కలిగిన మేనిఛాయతో విల్లులా వంగిన కనుబొమ్మల మధ్యలో రవిరాజును నింపుకొని కల్వ కళ్ళను కస్తూరితో అలంకరణ చేసి నిండుగా చేతికి గాజులతో గల్లు గల్లు గజ్జల సవ్వడితో ఆమెను చూడగానే మనసులో ఆమె రూపం ఎప్పటికీ పదిలంగా ముద్ర వేసుకుని పోయింది. అది అప్పటికి ఉన్న అతనికి ఆమెపై ఉన్న స్నేహాన్ని, ఇష్టాన్ని పక్కకు తోసి వాటి స్థానాన్ని ప్రేమకిచ్చాడు. అతడి స్నేహం ఇష్టంగా మారింది, ఇష్టం ప్రేమంగా మారింది అని ఆపి వైకుంఠం వైదేహి వైపు చూడగానే, వైదేహి తర్వాత ఏమైంది తాతయ్య? అతను తన ప్రేమని ఆమెకు చెప్తాడా తాతయ్య? లేదు, చెప్పలేదు. అయ్యో, ఎందుకు చెప్పలేదు? తనకి చెబితే తను కాదు అంటుందేమో అని. చెబితేనేగా తెలిసేది ఆమె మనసులో అతని స్థానం ఏంటో అనేది. కానీ అతడు తన ప్రేమ విషయం ఆమెకు చెబుదామనుకున్నాం. ఆ సమయంలోనే తనకు ఉద్యోగం వచ్చి పై దేశంకి వెళ్తాడు. మరి ఆమె ఏమైంది తాతయ్య? ఉద్యోగంకి వెళ్ళిన ఏడాదికి అబ్బాయి తండ్రి ఒక అమ్మాయిని ముందర పెట్టి ఈమె నీ భార్య, నీకు నీ చిన్ననాటి వివాహం జరిగింది అని చెబుతాడు. ఆ క్షణం అతన్ని గట్టిగా అరిచి చెప్పాలి అనిపించేంత కోపం వచ్చింది. తన మనసుకి తను అన్యాయం చేస్తున్నానని, తను తన ప్రేమించిన అమ్మాయిని కాకుండా ఎవరిని చేసుకోకూడదని. కానీ బావన్న తన పిలుపుకి అతడు శుభ్రమాచార్యాలతో అటు చూడగానే తనే నేనెంతగానో ప్రేమించిన ఇష్టపడ్డా స్నేహంతో జత కట్టిన తనే ఉంది నా ఎదుట. వైదేహి వైకుంఠం ఆఖరి మాటలకి ఆయన్నే చూస్తూ తాతయ్య అంటుంది. వైకుంఠం చెమర్చిన కళ్ళతో అవును తల్లి, ఆమె ఎవరో కాదు, మీ అమ్మమ్మ జానకి, నా జానకి. తనకి నా ప్రేమ చెబుదామనుకున్న మొదటిసారి తన్ని విడిచి వెళ్ళవలసి వచ్చింది. మళ్ళీ ఆ మాట తనతో చెబితే తనెక్కడ నాకు దూరం అయిపోతుందన్న భయంతో ఇప్పటికి చెప్పనే లేదు. మరెప్పుడు చెప్తావు తాతయ్య? ఆ మాట చెబితే అమ్మమ్మ ఎంత సంతోషపడుతుందో తెలుసా? ఆ మాటకి ఆయన ఆలోచిస్తూ చిన్నగా నవ్వుతాడు.
మరి అర్జున్ పై నీకు ఉన్నది ఇష్టమో ప్రేమో నువ్వే తెలుసుకో. వాడు వచ్చాడని తెలిసాకే ఇక్కడికి ఎందుకు వచ్చావు? వారితో ఉండాలని వారితో ముడిపడే పనులను ఎందుకు నెత్తిన పెట్టుకుంటున్నావో నీకే తెలియాలి అని ఆయన బయటకు వెళ్తాడు. అక్కడ అర్జున్ వైదేహి మాటలకు ఆలోచనలో ఉండిపోతాడు. ఇంతలో జానకమ్మ వచ్చి అర్జున్ అని పిలుస్తుంది. ఆవిడ పిలుపుతో ఆలోచనని పక్కన పెట్టి, ఏంటి నానమ్మ ఇలా వచ్చావంటాడు. దేనికోసం కన్నా అంతలా ఆలోచిస్తున్నావు అని అడిగిన జానకమ్మకి వైదేహి అన్న ప్రతి మాట చెప్పి, నేనంటే తనకి ఇష్టం లేదు నానమ్మ అంటాడు బాధగా. దానికి ఆవిడ నవ్వుతూ మరి నీకు అంటుంది. అర్జున్ ఆవిడ్ని చూస్తూ ఏంటి అంటాడు. వైదేహితో మాట్లాడి బయటకు వచ్చిన వైకుంఠం జానకి మాటలతో అక్కడ ఆగి ఏం జరుగుతుంది అనేది చూస్తూ ఉంటాడు. అవును కన్నా, వైదేహికి నువ్వంటే ఇష్టం లేదన్నది, మరి నీకు తనంటే ఇష్టం లేదా, ప్రేమ లేదా అంటుంది లాలనగా. నిజానికి వైదేహి అంటే నాకు చిన్నప్పటి నుండి ఇష్టమే నానమ్మ. ఆ ఇష్టం ఈ పది రోజుల తనతో గడిపిన క్షణాలు ప్రేమగా మార్చేశాయి. తన కళ్ళు, తన మాటలు, తన అల్లరి అన్నీ అన్నీ నాకెంతో ఇష్టం. మరి తను నీతో నువ్వంటే ఇష్టం లేదు ప్రేమ లేదని అంటుంటే నీకు తన మీద ఎంత ప్రేమ ఉందో చెప్పాలి కదా. అర్థం కాలేదు నానమ్మ. ఒక అమ్మాయి ఒక అబ్బాయిని ఇష్టపడినా ప్రేమించినా ఆ విషయం అంత తొందరగా బయటపడదు. తన మాటలు తన పనులతో తెలియజేస్తుంది. కానీ ప్రేమ ఎవరిదైనా ముందు దాన్ని ఎదుటివారికి చేరవేయాలి. ఎదుటివారికి చెప్పకుండానే నా ప్రేమ నాకు దక్కదు అనే భావన ప్రేమలో ఉండకూడదు. పెదవి దాటని ప్రేమ పెను విషాదాన్ని మిగులుస్తుంది. నీ ప్రేమని తనకు అర్థమయ్యేలా చెప్పు, తను ఖచ్చితంగా ఒప్పుకుంటుంది. ఇప్పుడు చెప్పకుండా తర్వాత నీ జీవితంలో తను లేదని బాధపడే కన్నా నీ ప్రేమను తనతో పంచుకున్నాను అని సంతృప్తిని నీతో ఉంచుకో. నీ అందమైన ప్రేమని నీలో పదిలపరచుకో. అలా చెప్పి ఆవిడ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అదంతా విన్న వైకుంఠం జానకమ్మని తదేకంగా చూస్తూ ఒక నిర్ణయంకి వస్తాడు. ఆ రోజు రాత్రి ఇంటి పని మొత్తం పూర్తి చేసుకుని గదిలోకి వచ్చిన జానకి అప్పటికి ఇంకా మెలకువగా ఉన్న వైకుంఠాన్ని చూస్తూ, బావా మీరు ఇంకా నిద్రపోలేదా అని అడుగుతుంది. వైకుంఠం జానకి అని పిలుస్తాడు. ఎందుకో తెలియదు ఆవిడకి ఆ పిలుపులో తీయదనం స్పష్టంగా వినిపిస్తుంది. ఏంటి అన్నట్టు ఆయన కళ్ళలోకి చూస్తుంది. ఎన్నో ఏళ్ల కిందట నీతో చెప్పాలనుకుని నా పెదవి చివర ఆగిన ఈ మాట, నా మనసులో ఉన్న ఆ భావం నీతో పంచుకోవాలి అని అనుకుని ఆగిపోయిన మాట నీతో నన్ను ముడివేశాక దాని అవసరం లేదు అని నీకు చెప్పని ఆ మాట ఇప్పుడు నీకు చెప్పాలని ఉంది జానకి. జానకమ్మ ఆత్రంగా చూస్తుంది ఆయన ఏం చెప్తాడో అని. నిన్ను మొదటిసారి చూసిన క్షణంలో నువ్వు నా సొంతం అని ఎన్నిసార్లు అనుకున్నాను. ఆ మాట నీతో చెప్పకుండానే నీకు దూరం అయినప్పుడు ఆ మాట నీతో చెప్పే అవకాశం నాకు రాదనుకున్నాను జానకి. నీతో చెబితే నువ్వు నాకు దూరం అవుతావు అని నీకు చెప్పలేదు. యాభై సంవత్సరాల మన వైవాహిక జీవితంలో ఎన్నో సందర్భాల్లో నా పెదవి మాటున ఆ మాట ఆగిపోయింది జానకి. ఆయన ఆ మొహాన్ని తన చేతుల్లోకి తీసుకుని, మా అమ్మ నాకు ఇచ్చిన అపురూపమైన ప్రేమ కానుకవి జానకి నువ్వు. నువ్వంటే నాకు చాలా ఇష్టం. ఆ ఇష్టానికి అతీతంగా నేను నిన్ను ప్రేమించాను జానకి. నా కట్టే కాలే వరకు నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాను. ఇన్నాళ్ళు నాకనిపించని ప్రేమని నువ్వు గ్రహిస్తూ అంతకు మించి నన్ను ప్రేమిస్తూ మా అమ్మలా ప్రేమగా చూసుకున్న నిన్ను ఎప్పటికీ విడవను జానకి. జన్మ జన్మలకు నువ్వే నా ప్రేమవి. వైదేహి అర్జున్కి తన మీద ఉన్న ఫీలింగ్ ప్రేమాని గ్రహించి తనతో పెళ్లికి అంగీకారం తెలిపింది. అర్జున్ వైదేహిని తను ఎంతలాగా ప్రేమిస్తున్నాడో తనకి చెప్పి అర్జున్ లైఫ్లో వైదేహి స్థానం మరెవ్వరికి ఇవ్వలేదని వైదేహికి అనిపించేలా చేసుకున్నాడు. ఆఖరికి జానకమ్మ వైకుంఠం కల అర్జున్ వైదేహిల వివాహంతో తీరింది. ఒకసారి ప్రేమించి మన అవసరాల కోసం దాన్ని స్నేహంగా మార్చవద్దు. ప్రేమ కన్నా గొప్పది స్నేహం. అలాగే భార్యాభర్తల మధ్య ఉండవలసిన స్నేహపూర్వకమైన ప్రేమ. భర్త రోజు I love you చెప్పటం లేదు అని, వ్యాలంటైన్స్ డేకి గిఫ్ట్ ఇవ్వలేదని, అడిగినప్పుడు షాపింగ్లకు తీసుకుపోవటం లేదని, ఇలాంటి చిన్న చిన్న విషయాల్లో ప్రేమని చిన్న చూపు చూడకండి. అలాగే మీ ప్రేమని మీరు ప్రేమించిన వ్యక్తికి తెలపండి. కానీ వారి సమాధానం ఏదైనా మీరు సమ్మతించే విధంగా మీ మనసుని సిద్ధం చేసుకోండి. ప్రేమించలేదని పగలు పెంచుకోవాలి అనుకోవటం మూర్ఖపు చర్య. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.